Tone Agri ప్రేక్షకులకు మరియు సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి, పాత నల్లగొండ జిల్లా. ఇప్పుడు నేను వృత్తిపరంగా న్యాయవాదినండి. మాకు ఇక్కడ ఈ అగ్రికల్చర్ భాగంగా మాకు డైరీ ఫామ్ ఉండి, దాని తర్వాత మాకు నాటుకోళ్ళ రంగం కూడా ఉందండి. నాటుకోళ్ళ ప్రొడక్షన్ కూడా చేస్తాం. అదేవిధంగా మా దగ్గర ఈ duck farming కూడా చేయడం జరుగుతుందండి. ఏదైతే మనం ఇంటిగ్రేషన్లో భాగంగా మేము duck farming ఏదైతే చేయడం చేస్తున్నామో దీంట్లో మా దగ్గర ముఖ్యంగా మూడు రకాల బ్రీడ్లు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి khajana bathulu అంటారు, ఇంకొకటి white pekin bathulu అంటారు, ఇంకొక బ్రీడ్ వచ్చేసి మనకు మస్కోవి బాతులు అంటారండి. అంటే palasa bathulu అంటారు, వైట్ manila duck అంటారు దీన్ని. ఈ మూడు రకాల బ్రీడ్లు అయితే మనము మెయింటైన్ చేయడం జరుగుతుందండి. ఈ మనకు ఈ బ్రీడ్లతోటి మనకు వచ్చే లాభం ఏంది అన్నప్పుడు, ఒక వ్యవసాయానికి అనుబంధ రంగంగా ఈ బాతులు కూడా కొన్ని పెంచుకోవడం మనకు ఈ వరి పొలాల్లో ఉన్న చీడపీడలు తినడంతో పాటుగా మనకి ఇవి గుడ్లని ఉత్పత్తి చేయడం జరుగుతుందండి. ఈ వైట్ పెకిన్ బాతులు వచ్చేసి ఇవి గుడ్లకు కానివ్వండి, మాంసానికి కానివ్వండి మంచి శ్రేష్టమైనవి white pekin bathulu. ఇవి ఏంటంటే పుట్టిన రోజు నుంచి 6 నెలల వ్యవధిలో గుడ్లకు వచ్చేసి మనకు గుడ్లు పెడతాయి. ఇది సంవత్సరం మొత్తం మీద కూడా సుమారుగా మనకు ఒక 180 నుంచి 200 వరకు గుడ్లు పెడతాయి. ఆ గుడ్లను మనము మిషన్లో కానివ్వండి, లేకపోతే మనకు కోళ్ళ కింద వేసుకున్నట్టయితే మనకు ప్రొడక్షన్ అనేది మనకు ఆ బాతుల పిల్లలు అనేది ప్రొడక్షన్ జరుగుతుంది. అదేవిధంగా ఇది మాంసానికి కావాలి అనుకుంటే మనకు ఒక పుట్టిన రోజు నుంచి 3 నెలల వయసులోనే మనకు మంచిగా బాతు ఒక 2 నుంచి 2.5 కిలోల వరకు కూడా మనకు వెయిట్ అనేది రావడం జరుగుతుందండి. వైట్ పెకిన్ బాతు ఇది మాంసానికి కూడా మంచి వినియోగం చేసుకోవచ్చు. ఇంకొక రకం బాతు ఏంటంటే మనకు ఈ manila duck అండి. ఈ manila duck వచ్చేసి మనకు గుడ్డు పెట్టి అదే పొదుగుతుందండి. దీని లక్షణం ఏంటంటే గుడ్డు పెట్టి పొదుగుతుంది. ఇప్పుడు మనకు ఒకసారికి 10 నుంచి 14 గుడ్లు, 15 గుడ్ల వరకు పెడుతుంది. ఆ గుడ్లు పొదిగి అదే పిల్లలు చేస్తుంది. సుమారుగా 80% వరకు కూడా మనకు పిల్లలు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది మనకు ఫ్యాన్సీ ఐటమ్ కింద మనం అమ్ముకోవచ్చు. మనకు రెస్టారెంట్స్ కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద hi-fi society, farm house culture ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ ఫామ్లలో మనకు లుకింగ్ కోసం అని చెప్పి ఈ మనీల డక్కని మనం వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. అదేవిధంగా khajana bathulu. ఈ khajana bathulu వచ్చేసి మనకు పుట్టినరోజు నుంచి ఒకరోజు పిల్ల వయసు నుంచి 10 నెలల వయసు వచ్చేసరికి గుడ్డుకు వస్తాయండి. ఈ 9 నుంచి 10 నెలల వయసు అప్పుడు మాత్రమే గుడ్లకు వస్తాయి. వీటి గొప్పతనం కూడా ఏంటంటే మనకు సంవత్సరం మొత్తం మీద ఒక 2 సార్లు గుడ్లు పెడతాయి. 6 నుంచి 8 గుడ్లు, లేదంటే 14 గుడ్లు. గుడ్లు పెట్టేసి మనకు ఆ గుడ్డు మీద అదే పొదుగుతుందండి. దీని పొదుగు కాలం వచ్చేసి 40 రోజులండి. ఏది ఖజానా బాతులు, అది ఖజానా బాతులు 40 రోజులు పొదిగి పిల్లలు చేస్తాయి. వీటికి వచ్చే పిల్లలు కూడా చాలా డిమాండ్ ఉంటుంది. సంవత్సరానికి 2 సార్లే వస్తాయి కాబట్టి మనకు వీటి పిల్లలకు కూడా మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. చాలామంది ఫ్యాషన్ కోసం పెంచుకోవడం వాళ్ళు కూడా ఎక్కువగా ఈ ఖజానా బాతులు అనేది ప్రిఫర్ చేయడం జరుగుతున్నదండి. ఇప్పుడు ఈ ఖజానా బాత్ వచ్చేసి సంవత్సరంలో మనకు 2 సార్లు అయితే గుడ్లు పెడుతుంది.
ఎన్ని గుడ్లు పెడుతుంది?
ఇప్పుడు ఒకసారికి వచ్చేసాయండి అది 7-8 గుడ్లు పెడుతుందండి మొత్తం. అంటే సంవత్సరం మొత్తం మీద మనకు ఒక 14 నుంచి 16 గుడ్ల వరకు అయితే ఖజానా బాతు పెట్టడం జరుగుతుంది.
2 క్లచెస్
అది 2 టైమ్స్లో మనకు పెడుతుంది. 2 టైమ్స్ మనకు అనేది పిల్లలు అవుతాయి. ఈ 2 టైమ్స్ కూడా మనకు అది గుడ్ల మీద కూర్చుంటుంది.
అద్దాలండి.
మనకు గుడ్ల మీద కూర్చుంటుంది. అదే కూర్చొని మనకు పిల్లలు తీస్తుంది. కాబట్టి మనకు ఏంటంటే మనకు కోడి కింద కానీ లేకపోతే మిషన్లో కానీ ఇంక్యుబేట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ 2 బ్రీడ్లకు, ఏది ఖజానా బ్రీడ్లకు తర్వాత manila duck బ్రీడ్లకు, ఈ 2 బ్రీడ్లు అవే కూర్చొని పిల్లలు తీస్తాయి. మనకు వైట్ పెకిన్ ఒకటే మనకు మిషన్ కానివ్వండి, లేకపోతే వేరే మనకు పొదుగుడుకు వచ్చిన కోళ్ళ కింద వేసుకుంటే మాత్రం పిల్లలు వెళ్తాయి. ఈ 3 రకాల బ్రీడ్లు కూడా రైతుకు అనుబంధ రంగంగా మనం వ్యవసాయంలో దీన్ని జోడించుకుంటే మనకి ఇది లాభమే ఉంటుందండి. ఎందుకంటే మనకు బర్రెలు కానివ్వండి, ఆవులు కానివ్వండి, ఈ గడ్డి వీటికి సంబంధించిన గడ్డిని తింటాయి ఇవి. వాటికి వేసిన మేతలో కొద్దిగంత భాగం వీటికి కూడా వేస్తే మనము మేత కూడా మనకు వీటికి కవర్ అవుతుందండి. మామూలుగా వడ్లు, రాగులు, జొన్నలు, సజ్జలు కానివ్వండి, గోధుమలు కానివ్వండి, లేకపోతే మనం బర్రెలకు పశువులకు వేసేటువంటి తాడు, తౌడు, దాన ఇవన్నీ కూడా మనకు వీటికి ఆహారం కింద మనకు వస్తాయి. కాబట్టి మనకు రైతుకు అనుబంధ రంగంలో దీన్ని జోడించుకుంటే, bathula pempakam కూడా జోడించుకుంటే అడిషనల్ ఇన్కమ్ రావడానికి 100% సక్సెస్ ఉంటుంది. దీనికి వచ్చేసి మనకు వీటికి వ్యాధులు అంటే ముఖ్యంగా దీనికి వ్యాధులు పెద్దగా ఏం రావండి. ఎప్పుడన్నా అనుకోని సందర్భాలు క్రిటికల్ కండిషన్లో ఉంటే వీటికి రెస్పిరేటరీ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, గురకల రోగం వస్తుంది. ఆ గురకలకు కూడా మనము యాంటీబయాటిక్స్ కానివ్వండి, లేకపోతే అల్లం వెల్లుల్లి, జీలకర్ర పొడి కానివ్వండి, ఇట్లాంటి మనము అలోవీరా, పసుపు ఈ వాటర్లో కలిపించుకుంటే కూడా మనకు ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అవుతాయండి. వీటికి ఏంటంటే ముఖ్యంగా బాతు అనగానే వీటికి ఒక వాతావరణంలో పార్ట్గా మనకు ఆ ఉండే పార్ట్లో ఈ నీళ్ళు అనేది ఉండాలండి. ఇప్పుడు నీళ్ళు అంటే మనం ఒక 3 ఫీట్లు కానీ 4 ఫీట్లు కానీ ఒక గుంతలాగా తీసుకొని దాంట్లో కవర్ వేసి వాటర్ పెట్టచ్చు. లేదంటే కనుక ఒక రింగ్ వేసి ఒక 2-3 ఫీట్ల రింగ్లో కూడా మనం వాటర్ పెడితే ఇది ఎక్కువగా వాటర్ బర్డ్ అంటారు కాబట్టి బాతుని నీళ్ళు ఎక్కువ ఇష్టపడుతుంది. అంటే రోజుకు ఒక 3-4 సార్లు స్నానం చేయటం, శుభ్రంగా ఉండటము, ఆ నీళ్ళు లైక్ చేస్తుంది కాబట్టి మనం అట్లా కొన్ని వాటర్ ఏర్పాటు చేసినా కానీ మనం సక్సెస్ఫుల్గా ఈ బాతుల ఫామ్ అనేది రన్ చేసుకోవచ్చండి.
మనము ఈ కుంట ఏర్పాటు దీనికి ఎంత కావాలి అనుకుంటే ఒక 3 ఫీట్ల లోతు, ఒక 3 ఫీట్ల లోతు, ఒక 10 ఫీట్ల పొడవులో మనం ఒకటి కుంట ఏర్పాటు చేసుకుంటే దాంట్లో మనం ఒక కవర్ వేసుకొని మామూలుగా మన ప్లాస్టిక్ కానీ శిల్పాలేని కవర్ వేసుకొని వాటర్ నింపుకున్నట్టయితే మనకు ఈ హ్యాపీగా ఒక 20-30 బాతులు పెంచుకున్నా కానివ్వండి మనకు వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. లేని పక్షంలో మనం ఈ విధంగా ఒక రింగ్ వేసుకొని ఇట్లా రింగ్ సెటప్ చేసుకొని మనం దాంట్లో మనకు వాటర్ ఏర్పాటు చేసుకున్నట్టుంటే మనం ఎవ్రీ 2 డేస్కి ఒకసారి కూడా దాంట్లో వాటర్ మార్చుకుంటూ ఉంటే మనకు వాటర్ కూడా అన్ని వాసన రాకోకుండా ఉంటాయి. అవి కూడా దాంట్లో వెళ్ళి స్విమ్ చేసుకొని బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ గుడ్లు కూడా ఎప్పుడు కూడా ఎట్లా అంటే మనకు ఏదైతే షెడ్లో అలవాటు చేస్తామో ఆ షెడ్లోనే రాత్రిపూట గుడ్లు పెడతాయండి. ఇవి జనరల్గా నైట్ టైం పడుకున్నప్పుడు గుడ్లు పెడతాయి కాబట్టి మనం పొద్దునపూట మార్నింగ్ ఇచ్చేటప్పుడు ఆ గుడ్లన్నీ కలెక్షన్ చేసుకొని మనం ఒక దగ్గర సేఫ్గా చేసుకొని అది పొదుగుకు వచ్చే టైంలో మళ్ళీ మనం గడ్డి వేసి మనం పొదుగు పెట్టినట్టయితే మనము సేఫ్గా ఉంటాయి గుడ్లు, సురక్షితంగా ఉంటాయి కాబట్టి మనకు ప్రొడక్షన్ అనేది మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే, సో వీటిలో ఆడ మగ వాటిని ఎలా గుర్తించాలి ఏంటి, అదొకసారి అది కూడా చెప్పండి.
ముఖ్యంగా ఈ బాతుల్లో మనము ఆడ మొగ బాతులను గుర్తించడం ఎట్లా ఈ విషయంలో చూస్తే ఇప్పుడు మనకు ఆ బాతు చూసినట్లయితే అది మొగ బాతు. ఎందుకంటే దాని మెడ లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత దాని ముక్కు మీద ఈ బొడిపు అనేది పెద్దగా ఉంటుందండి మొగదానికి. ఇప్పుడు ఈ ఫీమేల్ చూస్తే ఇది ఫీమేల్, దీనికి మెడ పొట్టిగా ఉంటుంది. దాని తర్వాత నెత్తి మీద బొడిప కూడా ఫ్లాట్గా ఉంటుంది, బొడిప ఉండదు, దానికి బొడిప ఉంటుంది. ఆ బ్రీడ్ని గుర్తించడం అట్లా. ఈ బ్రీడ్లో కావాలంటే ఈ బ్రీడ్లో ఇది manila duck, ఇది ముఖానికి కిరీటం పెట్టుకున్నట్టు ఉంటుంది. ఈ కిరీటం చిన్నగా ఉండేవి ఆడ ఉంటాయి, మగవాటికి ఈ కిరీటం అనేది పెద్దగా వస్తుంది హెడ్ మీద. అవి వచ్చినవి మగ ఉంటాయి, దాని స్ట్రక్చర్ కూడా పెద్దగా ఉంటుంది. ఆడదాని స్ట్రక్చర్ ఎప్పుడు కూడా మనకు బాతుల వాటిల్లో చిన్నగా ఉంటుంది బాతులో. ఈ విధంగా మనము మొగది ఆడది అనేది మనము వేరియేషన్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బాతుల్లో వచ్చేసి ఈ మనీలా బాతులు పుట్టినరోజు నుంచి 6 నెలల వయసు వచ్చేసరికి అవి గుడ్లకు రావడం జరుగుతుందండి. మామూలుగా ఖజానా బాతులు అయితే 9 నెలల వయసు దాటిన తర్వాత మాత్రమే గుడ్లు పెడతాయి. ఈ వైట్ పెకిన్ బాతులు కూడా అంతే అండి, 6 నెలల వయసు వచ్చిన తర్వాత మాత్రమే గుడ్డుకు వస్తుంది. ఈ గుడ్లకు వచ్చిన వాటిల్లో ఇప్పుడు మనము ఒక 10 ఆడ బాతులు ఉన్నప్పుడు ఒక 2 మగ బాతులు పెట్టుకుంటే సరిపోతుందండి. 5:1 ఉంటే మనకు సరిపోతుంది. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే మనకు ప్రొడక్షన్ అనేది మంచిగా వస్తుంది. ఇంకొకటి కూడా ఏంటంటే మనం ఈ మగ బాతుని ఇప్పుడు ఒక ఏజ్ అయిపోయింది అనుకున్నప్పుడు దాన్ని రీప్లేస్ చేసి మళ్ళీ వేరే మగ బాతుని మనము దాని కింద మనం యాడ్ చేసుకున్నట్టయితే, మనము బ్రీడర్ని మార్చినట్టయితే మనకు పిల్లల్లో వచ్చే కెపాసిటీ క్వాలిటీ కూడా మనకు మారిపోతుందండి. ఆ విధంగా మనము ఆ బ్రీడర్ మేనేజ్మెంట్ అనేది ఒకటి మనం మార్చుకుంటూ ఉండాలి.
ఆ బ్రీడర్లకు ఇచ్చే ఫుడ్ కూడా మనం హెల్తీ ఫుడ్ ఇచ్చినప్పుడు మనకు అవుట్పుట్ ఏదైతే దాని స్పెర్మ్ కౌంట్ కానివ్వండి ఇవన్నీ కరెక్ట్గా ప్రాపర్గా ఉన్నప్పుడు మనకు పిల్లలు 6 వెళ్ళే దగ్గర 10 పిల్లలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం బర్డ్ మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలండి. మనకు ఈ బాతుల్లో బ్రీడర్ని వచ్చేసి మనకు స్టార్టింగ్ నుంచి ఒక 2 years వరకు కూడా మంచిగా ఎక్సలెంట్ పనిచేస్తుందండి మెయిల్. దాని తర్వాత ఏమవుతుందంటే దాని ఏజ్ అయిపోవడం వల్ల దాంట్లో స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు దాంట్లో వచ్చిన పిల్లలు అంటే దాని నుంచి వచ్చిన అవుట్పుట్ అనేది ఫర్టిలిటీ అనేది కరెక్ట్గా మెయింటైన్ కాకపోవడం వల్ల కొన్ని గుడ్లు ఖరాబ్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము బ్రీడర్ని ఒక 2 yearsకి ఒకసారి మనము మార్చుకోగలిగినట్టయితే మనకు వచ్చే పిల్లల అవుట్కమ్ అని చెప్పి మంచిగా ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఈ బాతుల్లో కానివ్వండి, కోళ్ళలో కానివ్వండి, గుడ్లు పెట్టే అన్ని వాటికి కూడా మనకు కాల్షియం డెఫిషియన్సీ అనేది వస్తుందండి. ఈ కాల్షియం డెఫిషియన్సీని మనం ఓవర్కమ్ చేయాలి అనుకుంటే వాటికి ఇచ్చేటువంటి ఫీడింగ్లో మనం అడిషనల్గా లిక్విడ్ కాల్షియం కానివ్వండి, లేకపోతే విమ్రాల్ అని వస్తుంది, మల్టీవిటమిన్, ఈ విటమిన్ AD3 EC అని ఉంటుంది. ఇట్లాంటివి మనం యాడ్ చేసుకొని ఫీడింగ్లో మనం ఇచ్చినట్టయితే వాటికి కావాల్సిన అంటే ఉత్పత్తికి పునరుత్పత్తికి అంటే వాటిని గుడ్డు పెట్టడానికి కావాల్సినటువంటి సెలెనియం కానివ్వండి, కాల్షియం కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా మనము అడిషనల్గా యాడ్ చేసి ఇవ్వడం వల్ల గుడ్డు ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది. మంచి గుడ్లది మంచి ఫర్టైల్ ఎగ్ ప్రొడక్షన్ అనేది వస్తుందండి.